రైతుల అభిప్రాయాల అనుగుణంగా భూములు తీసుకుంటామని ఆర్డీఓ రవీందర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ పార్కు నిర్మాణం కొరకు సదాశివపేట మండలం 6 గ్రామ శివారులోని 22,42,63,268 సర్వే నెంబర్లో ఉన్న భూములను సేకరించేందుకు రెవెన్యూ అధికారులు ఇటీవలే నోటిఫికేషన్ విడుదల చేశారు. భూ సేకరణ చట్టం 2013లోని సెక్షన్ 11(2) ప్రకారం శుక్రవారం ఆర్డీఓ అధ్యక్షతన ప్రజా అభిప్రాయ గ్రామసభ నిర్వహించారు. భూ సేకరణలో భాగంగా రైతులు మాట్లాడుతూ భూమికి ఎంత ధర నిర్ణయిస్తారు తెలపాలని, పెరిగిన భూమి విలువల ఆధారంగా నష్టపరివారం చెల్లిస్తేనే భూములు ఇస్తామని తెలిపారు. మరికొంత మంది రైతులు మాట్లాడుతూ సాగుకు అనుకూలంగా ఉన్న భూములను ఇవ్వబోమని తెలిపారు. రసాయన పరిశ్రమలకు భూములు ఇవ్వబోమని తెలిపారు. అనంతరం ఆర్డీఓ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ సాగుకు అనుకూలంగా ఉన్న భూములు రైతుల అభిప్రాయం మేరకే సేకరించడం జరుగుతుందని తెలిపారు. సాగుకు అనుకూలంగా లేని గుట్టల భూములు, రాళ్లు రప్పల భూములను గుర్తించి, రైతుల నిర్ణయం మేరకే తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. రసాయన ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయబోమని తెలిపారు. యువతకు వారు సామర్థ్యాన్ని బట్టి అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. మరికొంతమంది రైతులు మాట్లాడుతూ భూములకు ఎంత ధర కట్టిస్తారో తెలుపమని అడగగా, ఆర్డీఓ మాట్లాడుతూ జనరల్ అవార్డు కింద సుమారు 13 లక్షల రూపాయలు వరకు వస్తాయని, కానీ రైతులకు మరికొంత న్యాయం చేయడం కోసం కన్సిడెడ్ అవార్డు కింద న్యాయపరమైన నష్టపరిహారం అందించడానికి సహకరిస్తామని తెలిపారు. అనంతరం తాజా మాజీ సర్పంచ్ నాయకోటి మధు మాట్లాడుతూ గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేయడంతో యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశం లభిస్తుందని, గ్రామం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సరస్వతి, నాయాబ్ తహసీల్దార్ Balaraj, RI Gangadhar, TGIC zonal officer, గ్రామ తాజా మాజీ సర్పంచ్ నాయికోటి మధు, పంచాయతీ సెక్రటరీ మల్లేశం గౌడ్, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జగన్నాథ్. నేను ఆరూరు గ్రామ నివాసిని. గౌరవనీయులైన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ మేడం గారికి, సార్ టీజీఐఐసీ చైర్మన్ సార్ గారికి, ఆర్ఐ గారికి, అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చి ఇచ్చేసిన రైతులందరికీ నమస్కారం సార్. ముఖ్యంగా పెంటయ్య, టేకూరు పెంటయ్య, 268 సర్వే నెంబర్.
260.
అవును సార్.
ఎంత ఉంటుంది?
2 ఎకరాల 16 గుంటలు.
సో ముఖ్యంగా ఇంతవరకు పెద్దలు మాట్లాడారు. విషయం ఏంటంటే
కూడా శుభాభివందనాలు. నా పేరు శివకుమార్, ఎక్స్ఎంపీటీసీ. ల్యాండ్ నాకు ఒక 5 గుంటలు ఉంటుంది సార్. సర్వే నెంబర్ 263 సార్. మేము కోరేది ఒకటే, మీ దగ్గరికి ఇంతకుముందు కూడా మీరు ఒకసారి వచ్చినాం సార్. మీరు కలెక్టర్ గారి మీటింగ్ ఉందంటని చెప్పి హడావుడికి వెళ్ళిపోయారు. ఆ రోజు ఇంతకుముందు మా ఎక్స్ ఉప సర్పంచ్ సదాశివుడు గారు చెప్పినట్లు మేమందరం అడిగేది కూడా ఎక్కువ శాతం అదే సార్. ఎందుకంటే భూములు ఇచ్చే వాళ్లకు మేము వద్దంటలేము. కొందరు ఇవ్వని వాళ్ళు సాగు భూములు ఉన్నాయి, అందులో మామిడి తోటలు వేసుకున్నారు, బోర్లు వేసుకున్నారు, మంచి సాగు చేసుకున్నారు, చెరువులో మట్టి కొట్టుకున్నారు. అటువంటి వాళ్ళు సరే వాళ్ళ ఇష్టం అది, ఇస్తారు ఇవ్వరు వాళ్ళ ఇష్టం అది. ఇచ్చేటోళ్ళకు వద్దనుడు లేదు, ఇవ్వని వాళ్ళకి నువ్వు ఎందుకు ఇస్తలేవు అని అనుడు లేదు, మా అభ్యంతరం లేదు మాకు. ఎందుకంటే కంపెనీలు కాలుష్య రహిత కంపెనీలు వస్తున్నాయంటే మాకు సంతోషమే, ఉపాధి దొరుకుతుంది కాబట్టి. మాది ఒకటే ఒకటి సార్, మా ఆరూరు గ్రామ శివారులో ఈ ఒకటే భూమి ఉంది, ఇది 263, 224, 268. దీనికి చుట్టుపక్కల పెద్ద పెద్ద వెంచర్లు అయినాయి సార్, అన్నీ కూడా వెంచర్లు అయినాయి. మా ఆరూరు గ్రామ శివారులో టోటల్ వెంచర్లే ఉన్నాయి. ఆ వెంచర్లో ఒక గజం భూమి, ఒక గజం 12,000 సార్. ఒక గజం విలువ 12,000, 15,000, 18,000, 20,000 నడుస్తుంది. కాబట్టి మా తరఫున మేమేమంటున్నామంటే హైవేకి ఆనుకొని ఉన్నది 263 సర్వే నంబరు 4.5 కోట్ల 28 లక్షలకు మనకు అపోజిట్లో పోయింది సార్, పోచమ్మ గుడి పక్కకు. కాబట్టి మా రైతుల మీద దయదలచి మీరు పై ఆఫీసర్లకు కానీ పై అధికారులకు సీఎం లెవెల్లో మీరు ఇక్కడ జరిగిన విషయం, హైవేకి అయితే ప్రైవేట్ భూములు అయితే ఈ రకంగా ఉన్నాయి. మా రైతులకు తోచినంత ఎంత ఎక్కువ ఇప్పించగలిగితే అంత దయతో మీరు చేయగలరని మా విన్నపం సార్. ఇంకోటి శ్మశాన వాటికల గురించి చెప్పింది సార్, అదొకసారి వచ్చేసింది. స్కూల్ గురించి కూడా చెప్పింది సార్. ఇంకోటి ఏంటంటే మా 50 ఎకరాలు ఎందు గురించి అడుగుతున్నామంటే ఇవన్నిటి గురించి ఒక గ్రౌండ్ కానీ, పశువులు గొర్రెల మేతలు మేయడానికి కానీ, ఇక్కడ ఉన్న మైసమ్మ టెంపుల్ ఉంది సార్, దీని చుట్టూ గుంతలే ఉన్నాయి. మన వేలూరు గోల్డెన్ టెంపుల్లో నీళ్ళు ఎట్లుంటాయో చుట్టూ కూడా అదే రకంగా మొరం దొవ్వింది ఉంటుంది సార్. అది కొలిస్తే ఇంచుమించు ఒక 15 ఎకరాల వరకు అవుతుండొచ్చు. కాబట్టి మా ఆరూరు గ్రామానికి గ్రామ దేవత ఎక్కువ శాతం మేము ఎక్కువ శాతం నమ్ముతాం సార్.
ఎన్నో రోజులు పంట లేదు సార్, కొంచెం బాగా చేసిన.
ఏం పంట వేయలేదు సార్, జూట మాటలు అబద్ధం ఆడొద్దు. అయితే ఏమైందంటే ఇప్పుడు ఆ భూమి తీసుకుంటామంటున్నారు మీరు. మీ ఇష్టపూర్వకంగా మీరు ఎంత ఇస్తామంటే ఎటు పెట్టుతారో మాకు తెలియదు కాబట్టి మీరు అందరు మాకు సహకారం చేస్తేనే మేము పైకి వస్తాము. మేమందరము ఏమదంటే కోరుకోండి, మీరు మాకు మంచిగా రేట్ ఇచ్చి మా తీసుకుంటే మేమేం బాధపడము. పిల్లల ముందరికి భవిష్యత్తు బాగుంటుంది అన్నట్టు కూడా. అయితే ఎకర భూమి ఇచ్చిండ్రు. ఎకర భూమిలో మరి మేము పంట పెట్టలేదు. మరి మాకు మంచిగా అవకాశము మాకు మీరు హెల్ప్ చేయాలని నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపాలి.
10 సంవత్సరాల నుంచి ఇల్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు సార్. వాస్తవానికి వాళ్ళు మీకు కూడా తెలుసు సార్, ఇంతకుముందు మన జేసీ కలెక్టర్ సార్ వచ్చినప్పుడు మీ దృష్టిలో కూడా మాట్లాడినాం సార్ మేము మీటింగ్లో, మీరు కూడా ఉన్నారు సార్. మాకు అది అదృష్టం, ఎందుకంటే మా కష్టం చాలా రోజుల నుంచి చూస్తారు మా ఊళ్ళో ఈ పరిస్థితులు కూడా. మీరు వాళ్ళకి ఫ్లాటు లేవనే విషయంలో జగ్గారెడ్డి సారు ఏర్పాటు చేపిస్తా అని చెప్పేసి అనుట్లా మేము సార్ దగ్గరికి ఈ విషయం తీసుకుపోయినాం సార్. మా ఊరు పక్కకు 52 సర్వే నంబర్లో 36 ఎకరాల భూమి ఉంటుంది సార్, గవర్నమెంట్ ల్యాండ్. అది ఊరుకు దగ్గర ఉంటుంది, పక్కకు ఉంటుంది సార్. దాంట్లో లోపల మేము ఒక 10 ఎకరాలు తీసుకుందామని చెప్పేస్తే దాన్ని కోర్టు కేసులో పడ్డది సార్. అది పట్టదారులు వాళ్ళకు ఎటువంటి రైట్స్ లేవు కానీ పడ్డది సార్ అది గవర్నమెంట్ కిందకి. అయితే దానికోసం పోతే సార్ ఏమన్నాడంటే, సరే అది కోర్టు కేసులు వేసేసారు కదా, దాన్ని వదిలిపెట్టేసి వేరే ఎక్కడన్నా భూమి ఉంటే చూడు అని చెప్పిండు సార్. చూడు అని చెప్పేసరికి ఈ 263 సర్వే నంబర్లో ఈ మామిడి తోట మాకు అక్కడ కనిపించేది సార్. దాని పక్కకు రోడ్ సైడ్ ఒక 10 ఎకరాలు, అదే 52 సర్వే నంబర్లో ఒక మన్న వెంకటేశం మన్నె మల్లేశం అనే వాళ్ళ దగ్గర మాట్లాడినాం సార్. ఒకటి మాట్లాడినాక వాళ్ళు సార్ వాళ్ళు ఓకే అంటారు సార్, మళ్ళీ వాళ్ళకి డబ్బులు కొంచెం ఎక్కువ అవుతాయి ఎట్లా అనే విషయంలో మాట్లాడితే, సరే అది ఏ కోర్టు కేసు లేనప్పుడు దాన్ని ఏర్పాటు చేయించేద్దాము, వాళ్ళతోటి మాట్లాడు అని అన్నాడు. 263లో ఎంత భూమి ఉన్నది అని చేస్తే ఇట్లా 100 ఎకరాలు ఉంటుంది అని అంటే ఏం చేస్తారు మళ్ళీ అంటే అన్ని రాళ్ళు రప్పాలు ఉన్నాయి సార్. 20 సంవత్సరాల కింద రాజశేఖర రెడ్డి పీరియడ్లో అలౌట్ చేసింది ఉంది సార్ గవర్నమెంట్కు. ఎవరి పొజిషన్ ఎక్కడ అనేది కూడా చూపించలేరు సార్, ఇప్పటి వరకు కూడా చూపించలేరు ఆ సర్వే నంబర్లో. కొందరు ఎక్కడెక్కడ సాపు ఉంటే అక్కడక్కడ సాగు చేసుకున్నారు, వేసుకున్నారు. ఇక మిగతా 268 సర్వే నంబర్లో కొన్ని సంవత్సరాల నుంచి ఎస్సీ కాలనీలకు సంబంధించి బీసీ కాలనీలకు సంబంధించి వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు కొంచెం అర ఎకరా ఎకరా ఇట్లా ఉన్నది, వాళ్ళు కొంచెం సాగు చేసుకొని దాని మీదనే ఆధారపడ్డారు సార్. వాళ్ళది వద్దని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు, మేము కూడా అన్నాం సార్ పంటలు పండించే భూమి అది. ఇదంతా చర్చ వచ్చినాక సార్కు ఈమె టీజేఎస్సీ చైర్మన్ నిర్మలా మేడం ఉండట్లా సార్ అవకాశం ఉంది కదా సార్. మా గ్రామంలో ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల కింద నుంచి కూడా 2000 చిల్లర ఎకరాల భూమి ఉండే, వ్యవసాయం చేసుకొని బతుకుతుర్రు అందరూ. ఇప్పుడు మొత్తం పట్ట భూములు అందరు అమ్ముకున్నారు. ఎవ్వరు వ్యవసాయంకు అప్పుడు పోతుండే, ఉపాధి ఉండే. ఇప్పుడున్న పరిస్థితులలో ఉపాధి లేదు మా గ్రామంలో. ఈ రాళ్ళు రప్పలు పొజిషన్ లేని భూమి ఉన్నది కాబట్టి మా విలేజ్లో ఉన్న యువకులు కానీ అందరికీ పని ఉంటుంది సార్, ఒక్కసారి ఆలోచన చేయండి సార్ అన్న. దాని ఏమున్నది, మీ ఊరికి అంత మంచి కావాలనుకుంటే ఏముందని చెప్పేసి మీతోటి అందరితోటి డిస్కషన్ చేసింది సార్. అది డిస్కషన్ చేసినాక సరే దానికి ప్రయత్నం చేపేస్తా అని చెప్పేసి మాట్లాడాడు సార్. మాట్లాడి ఆ విధంగా పడితే దాంటల్లా హైదరాబాద్ పోయి ఎక్కడనో ఫ్యాక్టరీలలో దూరం వందల కిలోమీటర్ల పోయి దూరంలో పోయి బతికే బదులు మన పిల్లలు మన ఊర్లోనే బతుకుతారనే ఉద్దేశంలో ఈ
కొంత చాలామంది కూడా రేట్ ఎంత ఇస్తారు ఏంది అనేది చాలామంది అడుగుతున్నారు ఫస్ట్ నుంచి కూడా. కాబట్టి మీకు దీని గురించి సవివరమైన వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. భూములు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రైవేట్ ల్యాండ్స్, ఇంకోటి ప్రైవేట్ ల్యాండ్ కానటువంటి భూములు. దానిలో ఏముండొచ్చు, గవర్నమెంట్ ల్యాండ్ ఉండొచ్చు, అసైన్ ల్యాండ్ ఉండొచ్చు, ఫారెస్ట్ ల్యాండ్, ఎండోమెంట్ ల్యాండ్స్, ప్రభుత్వానికి దాని మీద కొంత రైట్స్ ఉన్నటువంటి భూములు. అయితే ప్రైవేట్ ల్యాండ్ సంబంధించిన వాటికి సర్వ హక్కులు పట్టుదారుకు ఉంటాయి. అతను అమ్ముకోవచ్చు, కుదబెట్టుకోవచ్చు, బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోవచ్చు, ఫ్లాట్లు చేసుకోవచ్చు, ఏదంటే చేసుకోవచ్చు. అది ప్రైవేట్ ల్యాండ్స్. ప్రభుత్వానికి సంబంధించిన భూములు అసైన్మెంట్ జరిగినట్టయితే కొంత లిమిటెడ్ దాని మీద మనకు యాజమాన్య హక్కులు ఉంటాయి. ఏంటిది? ఈ భూమి ప్రభుత్వం మీకు ఇచ్చినటువంటి భూమి, మీరు మీ తదనంతరం మీ వారసులు వ్యవసాయ